Hi friends, welcome to our channel. చాలా టేస్టీగా ఉండే దొండకాయ పచ్చడి తొందరగా అయిపోతుంది. తయారు చేసుకునే విధానం చూద్దాం. Hi friends, welcome back to BADULA'S KITCHEN and vlogs. ఈరోజు దొండకాయ పచ్చడి చేసుకుందాము. వాటికి ఇలా రెడ్గా ఉన్నాయే తీసుకున్నాను, పడేయకుండా వీటిని పచ్చడి చేస్తున్నా. మీరు కూడా ఒకసారి చూడండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని పల్లీలు వేయించుకోవాలి. కొద్దిగా పల్లీలు, సిమ్లో పెట్టి వేయించుకోవాలి, మంచిగా వేగుతాయి అవి. ధనియాలు ఒక స్పూన్. వీటిని వేయించుకుందాం. పల్లీలు వేగిపోయినాయి, వీటిని తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఇప్పుడు పచ్చిమిర్చి వేయించుకుందాం. కారానికి సరిపడా తీసుకోవాలి. నేను డార్క్ గ్రీన్ కలర్ ఉన్నది తీసుకున్నా, ఒక 20 తీసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చిలో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే పచ్చిమిర్చి చేదు కాకుండా ఉంటుంది. పచ్చిమిర్చి కూడా వేగిపోయినాయి, తీసేసుకుందాం. అదే ప్యాన్లో ఈ దొండకాయ ముక్కలు వేసి మగ్గించుకోవాలి. తొందరగా అయిపోతుంది పచ్చడి, ఈజీగా కూడా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. కర్రీ వండుకుంటే లేట్ అవుతుంది కదా, ఇలా పచ్చడి చేసుకొని తొందరగా అయిపోతుంది. ఇవి కొద్దిగా వేగేలోపు ఇప్పుడు 4 టమాటాలు కట్ చేసుకుందాం. టమాటా వేగుతుంది కదా, దొండకాయ వేగుతుంది కదా, కట్ చేసుకున్న టమాటా కూడా వేసుకోవాలి. ఇందులో వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, నేను మాత్రం వేయట్లేదు. ఇది అయ్యప్ప స్వాముల కోసం చేస్తున్నా కాబట్టి వేయట్లేదు. చిన్న అల్లం ముక్క వేసుకుంటాం, చిన్న అల్లం ముక్క వేసుకుంటే సరిపోతుంది. టమాటా ఇవన్నీ మెత్తగా ఉడికిపోయినాయి కదా, ఇది చల్లార్చుకుందాం. ఇప్పుడు చల్లగా చేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చడి తాలింపు పెట్టుకుందాము. అందుకు ఒక చిన్న గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా పచ్చడిలో.
మినపప్పు, శనగపప్పు. కొద్దిగా వేసి పచ్చళ్ళలో తాలింపు కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి. ఇలా పచ్చడిలో ఎండుమిర్చి, కరివేపాకు ఎక్కువ వేసుకొని తింటే బాగుంటుంది. కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకుందాం తాలింపు. ఇప్పుడు పల్లీలు, పచ్చిమిర్చి మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు ఇది గ్రైండ్ అయిపోయింది కదా, చల్లార్చుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని మిక్సీ చేసుకుందాం. కొంచెం బరకగా చేసుకుంటే బాగుంటుంది. దొండకాయ ముక్కలు వేసుకున్నాం కదా, చింతపండు, సాల్ట్ సరిపడా వేసుకొని మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు మొత్తం మిక్సీ చేసుకున్నాం కదా, ఇందులో వేసుకొని తాలింపులో కొద్దిసేపు ఇలా వేడి చేసుకోవాలి. పచ్చడి సూపర్ టేస్టీగా ఉంటుంది. కొద్దిసేపు వేడి చేసుకున్న తర్వాత ఇక కొంచెం కొత్తిమీర లాస్ట్లో వేసుకోవాలి. అయితే ఇంతే దొండకాయ టమాటా పచ్చడి. నచ్చితే like, share, subscribe. Thank you for watching.